Hi friends, welcome to S K time news. Friends, A P ఇళ్ల పట్టాలకు సంబంధించి మీకున్న సందేహాలు ఏమన్నా ఉంటే కనుక అడగమని ఒక ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. చాలామంది అయితే డౌట్స్ అడిగారు. దానికి సంబంధించి నేను రేపు అయితే వీడియో చేస్తున్నాను. అందులో ముఖ్యంగా చాలామంది అడిగే డౌట్ ఏంటంటే, ఈ వెబ్సైట్లోను బెనిఫిషరీ సెర్చ్ వెబ్సైట్లోను మా పేరు కనుక మా పేరు కానీ ఆధార్ కార్డు కానీ ఏదైనా సెర్చ్ చేసుకున్నట్లయితే కనుక నో డేటా ఫౌండ్ అని వస్తుంది, దాని అర్థం ఏంటి అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. అంటే మా పేరు అందులో లేదనా లేకపోతే ఏంటని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇది ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ వచ్చి వెబ్సైట్ లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదేంటంటే సైట్ అయితే చాలా బిజీగా ఉంది. సైట్ బిజీగా ఉండటం వల్ల ఏంటంటే చాలా స్లోగా ఓపెన్ అవుతుంది. అసలు హౌసింగ్ కార్పొరేషన్ సంబంధించిన వెబ్సైట్ చాలా స్లోగా ఓపెన్ అవుతుంది. అందులో ఈ సైట్ కూడా అలాగే ఉంది. ఇక్కడ మీకు ఇది వెబ్సైట్లో లింక్ క్లిక్ చేసినప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ బెనిఫిషరీ ఐడి కొట్టచ్చు, లేదా ఇక్కడ ఆధార్ కార్డు కొట్టచ్చు, లేదా మీ రేషన్ కార్డు అయినా ఇక్కడ మీరు సెర్చ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరిదైనా మనం రేషన్ కార్డు ఒక ఆధార్ కార్డు అయితే కొట్టామనుకోండి, ఒకసారి చూడండి, నో డేటా ఫౌండ్ అని వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఎందుకు ఇలా వచ్చింది అనేది కూడా మీకు నేను చెప్తాను. అలాగే ఒక బెనిఫిషరీ ఐడి ఒకసారి కొడదాం. ఒక బెనిఫిషరీ ఐడి అయితే ఉంచాను. బెనిఫిషరీ ఐడి సెర్చ్ చేద్దాం. Website busy. So మళ్ళీ ఒకసారి this page is not working. Okay, ఇలా టూ త్రీ టైమ్స్ మీరే చూసారు కదా, త్రీ ఫోర్ టైమ్స్ నేను సెర్చ్ చేసిన తర్వాత వెబ్సైట్ అయితే ఓపెన్ అయింది. అంత బిజీ ఉంది సైట్ ఇది. మీకు ఓపెన్ అవుతుందా లేదంటే ఒకసారి మీరు వెయిట్ చేస్తే తప్ప వెబ్సైట్ ఓపెన్ అవ్వకపోతే మనం ఏం చేయలేం. చూసారు కదా, ఇక్కడ మనం ఇలా ఓపెన్ చేయగానే ఆ బెనిఫిషరీ ఐడి తోటి డీటెయిల్స్ అన్నీ రావడం జరిగింది. డిస్ట్రిక్ట్ ఏంటి, నేమ్ ఏంటి, మండలం ఎక్కడ ఉంది, అలాగే పర్సనల్ డీటెయిల్స్, వాళ్ళ యొక్క పర్సనల్ డీటెయిల్స్, అలాగే ఏం శాంక్షన్ చేశారని చెప్పేసి టోటల్ డీటెయిల్స్ అయితే రా రావడం జరిగింది. ఇలా ఎప్పుడైతే మీ డీటెయిల్స్ వస్తాయో మీకైతే కనుక ఇల్లు వచ్చే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే మీరు గతంలోనే ఒకసారి ఈ వెబ్సైట్ నుంచి, అంటే ఈ గవర్నమెంట్ సంబంధించిన స్టేట్ హౌసింగ్ వెబ్సైట్ నుంచి అయితే కనుక మీరు ఒక బెనిఫిట్ అయితే పొంది ఉన్నారు ఆల్రెడీ. సో మీకైతే రాదు. అదే నో డేటా ఫౌండ్ అని ఎప్పుడైతే వస్తుందో మీరు బెనిఫిషరీ ఒకసారి అయితే పొంది ఉన్నారు. అదే మీకు ఎప్పుడైతే నో డేటా ఫౌండ్ అని వస్తుందో మీరు ఏం కంగారు పడక్కర్లేదు. నో డేటా ఫౌండ్ అని వస్తేనే కరెక్ట్ అది. ఎందుకంటే మీరు గతంలో ఎప్పుడు కూడా ఎలాంటి బెనిఫిషరీ కూడా మీరు పొంది ఉండలేదు. అంటే ఎటువంటి హౌసింగ్ కార్పొరేషన్ దగ్గర నుంచి ఎటువంటి సహాయం, అంటే లోన్ కానీ లేకపోతే ఎటువంటి సైట్కి మేము కట్టుకుంటామని కానీ అలాంటి అమౌంట్ అయితే తీసుకోలేదు. సో వాళ్ళకైతే కనుక కంపల్సరీ ఇల్లు రావడానికి అవకాశం ఉంటుంది. సో నో డేటా ఫౌండ్ అని వచ్చినట్లయితే కనుక మీరు ఎటువంటి కంగారు పడక్కర్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఈ వెబ్సైట్లో టూ థౌజండ్ సిక్స్ నుంచి రెండు వేల ఆరు నుంచి అంటే రాజీవ్ గృహకల్ప నుంచి కూడా ఈ వెబ్సైట్లో నేమ్స్ అయితే లిస్ట్ అయితే ఉంది. అప్పటి నుంచి సహాయం పొందిన వాళ్ళు ఎవరున్నా సరే ఈ లిస్ట్ కొత్తగా ఇప్పుడు ఇళ్ళ ఇళ్ల పట్టాలకు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళని తీసేయడం జరుగుతుందని చెప్పారు. ఆ వెబ్సైట్లో కనుక మీ నో డేటా ఫౌండ్ అని వస్తే మీరు ఎటువంటి కంగారు పడక్కర్లేదు. ఎందుకంటే గతంలో మీరు ఎటువంటి గవర్నమెంట్ తరపు నుంచి ఎటువంటి సహాయం పొంది లేదు అంటే మీ డేటా ఎక్కడ ఇప్పుడు దాకా నోట్ అయ్యి లేదనమాట. నో డేటా ఫౌండ్ అని వస్తే అర్థం అదే, ఇప్పటిదాకా మీరు ఎటువంటి బెనిఫిట్ అయితే పొందలేదు గవర్నమెంట్ దగ్గర నుంచి, మీ డేటా అక్కడ లేదు. సో ఇప్పుడైతే మీకు ఇళ్ళకి అర్హత ఉంది అని అర్థం. అదే ఎప్పుడైతే మీరు సెర్చ్ చేస్తారో మీ డేటా కనుక వచ్చినట్లయితే, మీ నేమ్ డీటెయిల్స్ అన్నీ వచ్చినట్లయితే మీకు ఇంకా ఆల్రెడీ మీరు గతంలో పొంది ఉన్నారు, మీ డీటెయిల్స్ అన్నీ వెబ్సైట్లో ఉన్నాయని అర్థం. So friends, no data found అని వస్తే మటుకు కంగారేం పడకండి. ఇది మీకు వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.